నాన్న నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న, మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టం మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు.
రోజు మరి వారు 30 సంవత్సరాలు కళ్ళు తరుక్కుమన్నాయి. మరి ఆనాడు.
ముందు మీ చూపులు కానీ, మీ చూపుల్లో ఉండే ప్రశ్నలు కానీ మమ్మల్ని బాధిస్తాయి. సమాజంలో బాధ్యత కలిగిన వాళ్ళ మీద కొంత ప్రశ్నార్థకంగా ఉంటాయి. ఏదేమైనా మిమ్మల్ని గుర్తించి ఎన్నో సంవత్సరాలు ఆదరణ లేక ఎంతోమంది చేత అన్ని రకాల సమాజంలో ఉన్న వాళ్ళ చేత నష్టపోయినటువంటి కుటుంబాల నుంచి ఆ వాళ్ళల్లో ఉన్నటువంటి బాధల్ని చెప్పుకోలేక, మిమ్మల్ని కాదనలేక కొంతమందిని వదిలిపెట్టకుండా ఉన్నటువంటి సందర్భాన్ని మాత్రమే నేను చెప్తున్నా. ఎక్కువ మీ అందరినీ మళ్ళీ మీ మనసు గాయాలు చేయాలని కాదు, కానీ చిన్నపిల్లలు మీ అందరికి కూడా అర్థం కాదు. ఏదేమైనా మీ ముఖాల్లో ఏమిటి మిగతా పిల్లలాగా మేము కూడా కాదా అనే ఒక ప్రశ్న మాత్రం ఎక్కడైనా మాకు కనపడుతూ ఉంటుంది. నేను పోయినసారి వచ్చినప్పుడు రమేష్ గారు చాలా విషయాలు కూడా చెప్పారు. ఉన్న దాంట్లో మీకు బాగానే జరుగుతుంది అనేటువంటి ఒక మాట కూడా చెప్పారు.
నాకు ఈ సదన్తో ఎలాంటి సంబంధం అంటే, మొట్టమొదట మీ పిల్లలకి ఇట్లా పెట్టాలి, మీ పిల్లలకి ఒక గూడు కావాలి అని మిమ్మల్ని, ఎయిడ్స్ వచ్చిన వాళ్ళ పిల్లల్ని, చైల్డ్ లేబర్ పిల్లల్ని, అటువంటి వాళ్ళందరినీ తీసుకుని ఆర్ఓసీల పేరు మీద, ఆర్బీసీల పేరు మీద మొట్టమొదట ఈ స్కీమ్ స్టార్ట్ అయింది. అప్పుడు కూడా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులు పాడుపడిపోయే సందర్భంలో ఇక్కడ పునాది అయింది. అప్పట్లో రాష్ట్రంలో కూడా అతి తక్కువ ఇటువంటి సెంటర్లు పెట్టడం, మన దగ్గర డిచ్పల్లి లెప్రసీ క్యాంపులు ఉన్న దగ్గర, అలాగే మిమ్మల్ని అన్నీ ఆలోచన చేసేటప్పుడు తీసుకుని ఇక్కడ పెట్టిన సందర్భంలో ఇంతో అంతో మా పాత్ర కూడా కొద్దిగా ఉంది. తర్వాత కొంతకాలం మేము మంత్రిగా ఉన్నా, మీకు మళ్ళీ రమేష్ గారి లాగా పెద్ద పంతులుగా నేను కూడా కొన్ని రోజులు ఉన్నాను. ఈ పంతుల మీద ఇంకో పంతుల్లాగా పిల్లలతోటి చాలా అనుబంధం పెంచుకున్నాను. నేను కూడా స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళం, ఇన్స్పెక్షన్లు చేసేవాళ్ళం, టీచర్లు ఎవరైనా రాకపోతే వాళ్ళ మీద సస్పెండ్ కూడా చేసి వాళ్ళతోటి కూడా మాటలు కూడా పడ్డాం మేము. ఎందుకంటే పిల్లలకి పాపం చదువుకునే వాళ్ళకి ఈ రాజకీయాలతోటో, ఉద్యోగం చేసే వాళ్ళతోటో, నాయకులతో ఇబ్బంది జరగకూడదని నమ్ముకునే.